హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వీడియో వచ్చేసేసి నేను ఎప్పటి నుంచో ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను, అదైతే ఈరోజు అనమాట. నేను ఆల్రెడీ 2-3 సార్లు ఇది ఓపెన్ చేసి ఆయిల్ మారుద్దాం అనుకుంటా ఉన్నాను, కానీ మార్చట్లేదనమాట. ఎప్పటికప్పుడు చూసి ఇంకా ఆయిల్ డౌన్ అవ్వాలి డౌన్ అవ్వాలి అనుకుంటూ పెట్టేసేస్తున్నాను. ఇంకా మిషన్లో కొంచెం అయితే సౌండ్ మార్పు వస్తుంది. ఎందుకైనా మంచిది, ఆయిల్ మార్చేస్తేనే బెటర్ అని ఇప్పుడైతే నేను ఆయిల్ మార్చడానికి వచ్చాను. నేను ఆల్రెడీ mission తీసుకొని 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి ఒక్కసారి కూడా మార్చలేదు. నేను తీసుకున్నప్పుడు ఆయిల్ కలర్ మారాక తీసుకున్నప్పుడు మనకి mission ఫిట్ చేస్తారు కదా, వాళ్ళైతే ఆయిల్ కలర్ మారాక మార్చండి అని చెప్పారనమాట. నేను మెటీరియల్స్ తీసుకొచ్చుకునే అతను కూడా mission కొడతారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు కొట్టడం లేదు. నేను ఏదన్నా డౌట్స్ ఉంటే తను అడుగుతాను. ఆయన ఏం చెప్పారంటే 6 మంత్స్కి ఒకసారి మారిస్తే సరిపోయిద్ది, పద్దాకలు మార్చవసరం లేదు అని చెప్పారు. అయినా కూడా నేను ఆయిల్ డబ్బా తీసుకొచ్చి కూడా ఆల్రెడీ 3-4 మంత్స్ పైన అయ్యింది. తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను కానీ మార్చట్లా. ఈ వీడియోస్లో చూస్తే ఏమో మనకి హై లోకి మధ్యలో ఉండాలి, లోకి వచ్చాక మార్చాలని చెప్పారనమాట. ఒక వీడియోలో చూస్తే అసలు ఎలా మార్చాలి ఏంటనేది. ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఆయిల్ మార్చకుండా డబ్బా తీసుకొచ్చుకున్నాను, కానీ ఆయిల్ డబ్బా అలానే పెట్టాను. కొంతమంది ఏంటంటే హాఫ్ లీటర్ పోయమంటున్నారు, కొంతమంది అయితే లీటర్ పోసేయమంటున్నారు. మనకి మిషన్ ఫిట్ చేసిన ఆయనైతే లీటర్ ప్యాకెట్ ఆ రోజు పోసేసారు. మళ్ళీ నన్ను తర్వాత నెక్స్ట్ మార్చుకునేటట్టయినా లీటర్ బాటిల్ అయితే వేసేసి పోసేయమన్నారు. ఇంకా నిన్న నేను ఆయిల్ మారుస్తుంటే ఒక స్టిచ్చింగ్ చేసేవాళ్ళు నాకు తెలుసు అనమాట దగ్గరలో, వాళ్ళైతే వచ్చారు. ఎందుకు ఆయిల్ మారుస్తున్నా, అది మొత్తం కూడా అయిపోయాక పోసుకుంటే సరిపోద్ది కదా, ఆయిల్ మార్చవసరం. వాళ్ళు ఎక్కువ స్టిచ్ చేస్తారనమాట, అంటే డ్రెస్సులు, యూనిఫామ్స్ అవి పీస్ వర్క్ తెచ్చుకుంటారు కదా, వాళ్ళు స్టిచ్ చేసేవాళ్ళు ఏం చెప్పారంటే ఆయిలే మార్చవసరం లేదు, అది మొత్తం కూడా లోపలంతా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయిల్ పోసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి. మనకేమో కొంచెం మిషను సౌండ్ తేడా వస్తుందన్నమాట. ఆ సౌండ్ అనేది నేను ఆల్రెడీ 2-3 సార్లు ఇట్లా పైకి మిషన్ లేపేసి అదంతా క్లీన్ చేసి మళ్ళీ పెట్టేస్తున్నాను, కానీ ఆయిల్ చాలా ఉంది కదా, మళ్ళీ ఎందుకు మార్చేదని నేనైతే మార్చట్లేదు. ఈరోజు అయితే ఇంకా గట్టిగా నిర్ణయం తీసుకొని ఆయిల్ మార్చడానికి అయితే దిగిపోయాను. ఆయిల్ నేను మనకి హైకి లోకి మధ్యలోకే ఉంది, కానీ కలరు లైట్గా అంటే మనకి ప్యూరు వైట్గా, మనకి వాటర్ కన్నా కూడా ప్యూర్గా ఉండిద్ది అనమాట ఆయిల్. ఇది వచ్చేసి మనకి కొంచెం ఎల్లో షేడ్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా ఎల్లో షేడ్. ఇక్కడ ఒక నట్టు ఉండిద్ది, నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కదా నట్టు, ఆ నట్టు ఓపెన్ చేస్తే ఈ ఆయిల్ అంతా కూడా కింద హోల్లో నుంచి బాటిల్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. కింద బాటిల్ పట్టుకొని ఉండాలి ఆయిల్ నట్టు తీసేటప్పుడు.
జాగ్రత్తగా మళ్ళీ ఆయిల్ అంతా కూడా అదంతా ఏంటంటే మరకలు అవుతాయి. అందుకని చెప్పి నేను కింద ఒక చేత్తో బాటిల్ పట్టుకొని పైన ఒక చేత్తో, మనకి స్క్రూ డ్రైవర్స్ కూడా 3 ఇస్తారు ఈ మిషన్తో పాటు. F5తో 3 ఇస్తారు. ఇక్కడ చూడండి, ఆయిల్ కలర్ అయితే కొంచెం ఎల్లో షేడ్ వచ్చింది. మామూలుగా నార్మల్ ఆయిల్, మనం కొత్తగా కొనుక్కొచ్చిన ఆయిల్ కూడా చూడండి. కొత్తగా ఎవరన్నా మిషన్ కొనుక్కొని ఆయిల్ ఎలా మార్చుకోవాలి ఏంటి అనే దానికి మీకు ఎవరికన్నా కావాలంటే ఈ వీడియో చూస్తే అర్థమైద్ది అనమాట. కొత్త వారు ఉంటారు కదా, ఆల్రెడీ వాడే వాళ్ళకైతే మనం ఏం చెప్తాం, ఏమి అవసరం లేదు. నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో చూస్తాను. ఇదంతా కూడా నేను చాలామందిని అసలు నేను తన్ని మనకి మెటీరియల్స్ అమ్మే అతన్ని అయితే నేను చాలాసార్లు అడిగాను, ఆయిల్ మార్చాలా, ఎంత పోయాలి, ఎలా పోయాలి, తనైతే చెప్తారనమాట. నేను ఏమన్నా టైలరింగ్లో చిన్న చిన్న టిప్స్ కావాలన్నా కూడా ఆయన అడుగుతూ ఉంటాను. ఇంకా ఆయిల్ అయితే ఇట్లా బాటిల్స్ పట్టుకున్నాం కదా, ఆయిల్ మొత్తం కూడా లోపల ఉన్నది మొత్తం కూడా దీంట్లోకి వచ్చేసింది. మనకి దగ్గర దగ్గర హాఫ్ లీటర్ దాకా ఆయిల్ ఉంది. కలరు బాగా చేంజ్ అయ్యేదాకా అయితే ఉంచుకోకూడదంట. అసలు నేను ఇంకా ఇప్పుడు మొత్తం బాటిల్లోకి తీసేసాక దీనికి అంటుకొని ఉంది కదా ఆయిల్ అంతా కూడా నేను స్పాంజ్ అనమాట, మన చేతిలో స్పాంజ్ ఉంది కదా, అసలు చూడండి దాని కలర్ అయితే బ్లాక్ కలర్లో వచ్చేసింది. మడ్డి అంతా పేరుకుపోయింది అనమాట. మనకి బాటిల్లోకి అయితే మంచి ఆయిల్ వచ్చింది, కానీ ఇక్కడ దానికి అంతా కూడా కొంచెం బ్లాక్ షేడ్లో మనకి ఆ వైట్గా ఒత్తుల్లాగా కనిపిస్తున్నాయి చూడండి, అదంతా కూడా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకు లోపల మిషన్ అంతా కూడా ఆయిల్ అవుతూ ఉండిద్ది అనమాట. ఆయిల్ వెళ్తూ ఉండిద్ది ప్రతి ఒక్క పార్టీకి. మనకి చిన్న మిషన్కి అయితే పనిమాల మిషన్ పైకి తీసేసి ప్రతి పార్ట్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. 1 వీక్ లేదంటే 2 వీక్స్కి అట్లా వేసుకుంటే మంచిదన్నమాట. డైలీ అయితే పైన మిషన్ హెడ్ పైకి ఎత్తకుండా పైన మనకి హోల్స్ ఇస్తారు కదా, సూది దిగే కాడ కానీ ఇంకా పైన కొన్ని హోల్స్ ఇస్తుంటారు, వాటి దగ్గర ఆయిల్ అని కూడా రాసి ఉండిద్ది కొన్ని మిషన్ల మీద. అక్కడ డైలీ వేసుకోవాలి చిన్న మిషన్కి అయితే. పెద్ద మిషన్కి అయితే ఇప్పుడు దీనికి మనం పైనుంచి ఏం వేసే పని లేదు, ఆ ఒత్తుల సహాయంతోనే లోపలంతా కూడా అబ్జర్వ్ అయిపోయింది. చిన్న మిషన్ అయితే మనకి 2-3 డేస్ లేదంటే కనీసం వారానికి ఒకసారన్నా హెడ్ పైకి ఎత్తేసి మనం ఆయిల్ వేసుకున్నామంటే మిషన్ తొందరగా రిపేర్ రాదనమాట చిన్న మిషన్కి అయితే. నా మిషన్ అయితే నేను తీసుకొని చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక్క రెండే రెండు సార్లు, అది కూడా నేను ప్రెగ్నెన్సీ టైంలో పక్కన పెట్టేసేస్తే మిషన్ వాడకుండా అప్పుడు మనకు రిపేర్ వచ్చింది. కానీ నేను కంటిన్యూగా స్టిచ్చింగ్ చేస్తా ఉంటే నాకు ఏ రోజు కూడా రిపేర్ రాలేదు. ఆ రిపేర్ కూడా నేను ఏదన్నా పూసకుట్టు కానీ లేదంటే దారం తెగిపోవటం అట్లా చిన్న చిన్నవి అయితే మనకు వస్తూ ఉంటాయి కదా, వాటికి నేనే చేసుకుంటాను, చూసుకుంటాను. ప్రత్యేకంగా షాపు దగ్గరికి అయితే మాత్రం నేను 2 టైమ్స్, ఒకటి మా చెప్పాను కదా ప్రెగ్నెన్సీ టైం, 2 సార్లు ప్రెగ్నెన్సీ టైం అప్పుడే 1 ఇయర్ 1 ఇయర్ పక్కన పెట్టేశాను. అప్పుడైతే పక్కన పెట్టేసాం కాబట్టి వాడకుండా. మనకి ఇంట్లో మిషన్ ఉంటే నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, ఒకవేళ మనం స్టిచ్చింగ్ చేసుకోకపోతే రోజుకొకసారి లేదంటే 2 రోజులకు ఒకసారి అయినా ఊరికే కదిలిచ్చన్నా చూడాలి, అప్పుడు మీకు కుట్టు అనేది నీట్గా పడుతుంది అనమాట. ఈ మిషన్ అయితే మాత్రం డైలీ కంటిన్యూ అవుతూ ఉండిద్ది. ఎందుకంటే ఎంత పెద్ద మిషన్ తీసుకున్నప్పుడు మనం కుట్టని కాడికి ఎందుకు, చిన్న మిషన్ అంటే స్పేర్ పెట్టుకుంటాం కాబట్టి ఓకే, కానీ పెద్ద మిషన్ అయితే డైలీ స్టిచ్చింగ్ ఉండాల్సిందేను. ఉంటుంది కూడా, ఉండేటట్టు అయితే నీ మిషన్ కొనుక్కోవాలి. పెద్ద మిషన్ మెయింటైన్ చేయాలన్నా కూడా చాలా కష్టం అనమాట. దానికి తగ్గ స్టిచ్చింగ్ ఉండాలి. నేను ఇదంతా కూడా చూడండి ఎట్లా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక వైట్ క్లాత్ తీసుకొని బాబిన్ దగ్గర అదంతా కూడా సన్న మనకి దారంలో సన్న బూజు లాంటిగా వస్తుంది కదా, సన్న రజను, అదంతా కూడా మనకి అక్కడ బాబిన్ తిరిగే దగ్గర స్ట్రక్ అయిపోయి ఉండిద్ది. అదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ప్లేట్ ఉండిద్ది కదా పైన సూది దిగే దగ్గర ప్లేటు, పళ్ళు వాటిలన్నిటి దగ్గర కూడా ఉండిద్ది. అవన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా అక్కడ క్లీనింగ్ అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ తుక్కిరుక్కొని మనకు కుట్టు సరిగ్గా పడదు, పూస కుట్టు, దారం తెగిపోవడం, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తూ ఉండేది, కొత్తగా మిషన్ తెచ్చుకునే వాళ్ళకి తెలియదు కదా. కొంతమంది నాది కుట్టు పూస కుట్టు వస్తుంది, దారం తెగిపోతుంది, దూరం దూరం కుట్లు పడుతున్నాయి, అట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే చెప్తూ ఉంటారు. మెయిన్ అయితే మనం బాబిన్ దగ్గర చెక్ చేసుకోవాలి, అక్కడ తుక్కేమైనా ఇరుక్కుందా, లేదంటే బాబిన్ తిరిగే దగ్గర చిన్న సన్న పోగు ఇరుక్కున్నా కూడా మనకి మిషన్ సౌండ్లో అర్థమైపోయింది. మిషన్ సౌండ్ బట్టి ఈ మిషన్ ఏ కండిషన్లో ఉందో కూడా చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు నాకు కూడా ఇది మిషన్ ఒక 2-3 డేస్ నుంచి నేను మ్యారేజీ బట్టలు స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా, అవేమో అర్జెంటు మనకి అది 2-3 రోజుల నుంచి కొంచెం మిషన్ సౌండ్ అనేది తేడా అనిపిస్తుంది అనమాట. ఎందుకైనా మంచిది మనం ఆయిల్ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టేసుకోవడం కన్నా మార్చుకోవటం బెటర్ అని చెప్పేసి నేను ఆయిల్ మారుస్తున్నాను. ఇక్కడ చుట్టూ ఒక చూడండి ఆ రబ్బర్ లాంటివి ఉంటాయి, ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, అవి అటు 4 వైపులా ఉంటాయి అన్నమాట. వాటి నిండా కూడా సన్న దారాలు. ఇప్పుడు మగ్గం వరకు బ్లౌజులు స్టిచ్చింగ్ చేశాను కదా నేను, అవన్నీ కూడా పూసలు, కొన్ని పగిలిన పూసలు, కొన్ని చిన్న చిన్న షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా లోపల పడిపోయినాయి. డీస్ ఉండిద్ది కదా, అది మనకి ఎప్పుడన్నా చేయి తగిలి ఇరిగిపోవటం పగిలిపోవటం ఉంటాయి. అప్పుడు కూడా ఆ సన్న రజను లోపలంతా కూడా డస్ట్ చాలా ఉండిద్ది. ఇంకా దారాలు కట్ చేస్తుంటాం కదా, అవైతే ఇంక చెప్పవసరం లేదు. నేను ముందుగానే మీరు వీడియో నేను స్టార్ట్ చేయగానే బ్రష్ పెట్టి క్లీన్ చేస్తున్నాను చూసే ఉంటారు. బ్రష్ పెట్టి క్లీన్ చేసేసి ఒక క్లాత్ తీసుకొని అదంతా కూడా తుడిచేసాను. ఇక్కడ లోపల మనకి ఆ మిషన్ ఆయిల్ పోసింది కాబట్టి ఇటు సపరేట్గా ఒక బాక్స్ లాగిస్తారు, అక్కడ డస్ట్ అంతా పడుతూ ఉండిద్ది, అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఈ స్పాంజీ, మీ దగ్గర స్పాంజీ లేకపోతే మన దగ్గర క్లాత్లు ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్లు, వాటిని పెట్టి అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఒక శారీలో వచ్చిందనమాట ఆ స్పాంజ్. నేను శారీలో స్పాంజ్ వస్తే పారేయను, దేనికో దానికి యూజ్ చేసుకుంటాను అనమాట. అట్లా కానీ దాచి పెట్టేసుకుంటాను. ఆ స్పాంజ్ ఇప్పుడైతే నాకు ఇట్లా ఉపయోగపడింది ఇదంతా క్లీన్ చేసుకోవడానికి. క్లాత్ అయితే మనకి ఎక్కువ పీల్చదు కదా, స్పాంజ్ అయితే కొంచెం ఎక్కువ పీల్చుతూ ఉండిద్ది. అదంతా క్లీన్ చేయడానికి కూడా ఈజీగా ఉంది నాకైతే.
ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనకి రిపేర్లు కూడా తొందరగా రావు. మనం ఇట్లా ఆయిల్ చేంజ్ చేసుకుంటాం వల్ల, ఆయిల్ వేసుకోవటం వల్ల చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా మనం వేసుకునే ఆయిల్ని బట్టే ఉండిద్ది అనమాట. ఎక్కువ ఎందుకు ఆయిల్ నిన్న వేసాం కదా, రేపు మొన్న వేసాం కదా అని అనుకోకుండా డైలీ ఆయిల్ అయితే వేయాలి. వేస్తేనే మనకి mission అనేది కండిషన్లో ఉండిద్ది. మనం డైలీ స్టిచ్ చేసినా చేయకపోయినా కూడా కండిషన్లో ఉండిద్ది. ఇదంతా కూడా డీసు పొడుము, అది ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలీదు. అదంతా కూడా లోపల ఆ మూలలకి వెళ్ళి ఆగిపోయింది. అదంతా కూడా నేను క్లీన్ చేస్తున్నాను. తడిగా ఉంది కదా, ఆయిల్గా ఉంది కదా, ఆయిల్కి కూడా అవి బయటికి రావటం లేదు. నేను జాగ్రత్తగా తీసుకుంటున్నాను. ఆ స్పాంజ్ పెట్టేసి ఆ హోల్స్ దగ్గరికి కొన్ని అయితే కొన్ని మనం ఆయిల్ తీసాం కదా, ఆ హోల్ దగ్గరికి వెళ్ళి నెట్టేసేసి ఆ హోల్లో నుంచి కింద పడేస్తున్నాను. అసలు అది ఎక్కడ మనం క్లీన్ చేసేటప్పుడు ఎల్లో కలర్లో ఆయిల్ తీసాం కదా, అసలు మొత్తం మళ్ళీ స్పాంజ్ పెట్టి తుడిసాం కదా, ఫుల్ బ్లాక్ కలర్లో వచ్చింది ఆయిల్ అయితే. నేను చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఎంత క్లీన్ చేసినా ఇంకా కొన్ని స్పాంజీకి అంటుకొని మళ్ళీ దాంట్లోకి వెళ్తాను అనమాట. ఇవి రబ్బర్లు అయితే మాత్రం చాలా సెన్సిటివ్గా ఉన్నాయి, అంటే స్మూత్గా ఉన్నాయి. ఆడ గట్టిగా కొంచెం గట్టిగా తుడిస్తే పాడైపోతాయేమో తెగిపోతాయేమో అన్నంత భయం వేసింది నాకైతే. మెల్లిగా కొంచెం కొంచెం అసలు ఎక్కువ ప్రెషర్ పెట్టుకోకుండా స్మూత్గా అయితే క్లీన్ చేసుకున్నాను ఆ స్పాంజ్ పెట్టేసి. అవి అన్నీ కూడా ఆయిల్ అంటుకొని ఉంది కదా, కొంచెం ఆ దారాలు అయితే అంటుకొని తొందరగా రావట్లేదు. జాగ్రత్తగా తీసుకొని మళ్ళీ ఇవి అటు ఇటు అటు ఇటు మారకుండా జాగ్రత్తగా ఒకటి తీసి అది క్లీన్ చేసుకొని పెట్టి మళ్ళీ ఇంకోటి తీసి క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ మనకి మారినాయి అంటే కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. అందులో నేను ఫస్ట్ టైం ఆయిల్ మార్చడం. మనం ఏదన్నా 2-3 సార్లు మార్చున్నట్టయితే కొంచెం అనుభవం అయితే ఉండేది. కొత్తగా కాబట్టి చూడండి గిన్నెలో అయితే ఆయిల్ ఎంత బ్లాక్ కలర్లో వచ్చిందో. ఇది లోపల మనం ఆయిల్ మొత్తం డైరెక్ట్గా వచ్చేసింది కదా, మళ్ళీ స్పాంజ్ పెట్టి ఇట్లా చుట్టూ ఉన్నది మొత్తం క్లీన్ చేసాం కదా. చూడండి స్పాంజ్తో మొత్తం క్లీన్ చేసినా కూడా ఇంకా స్పాంజ్ అంటుకుపోతున్నాయి. అందుకని నేను మళ్ళీ వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని దాన్ని బట్టి క్లీన్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసి శుభ్రంగా తుడిచేసేసాను నీట్గా. తుడుచుకొని అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మనకి ఇంకా ఎక్కడా కూడా ఏ పార్ట్లో ఆయిల్ వేసే పని ఉండదు. మీకు కనిపిస్తున్నాయి కదా ఒత్తుల్లాగా. మీకు కానీ పెద్ద మిషన్ ఉన్నట్టయితే ఒకసారి మనం హెడ్ పైకి ఎత్తినట్టయితే ఇదంతా కూడా కనిపిస్తూ ఉండిద్ది. కానీ హెడ్ చాలా వెయిట్ ఉండిద్ది అబ్బా. మనకి అటు సైడ్ పెట్టడానికి కూడా మనకు ఒక అదేంటి స్టాండ్ లాంటిది ఇస్తారనమాట, అది పడిపోకుండా అటు ఇటు. మొత్తానికి క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. నాకు టైము ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా 16 మినిట్స్ అంత టైం అయితే పట్టింది. నేను వీడియో తీసినట్టయితే పెట్టాను అనమాట. ఏడా స్కిప్ చేయలేదు అండ్ కట్ చేయలేదు, నేను పాస్ట్ కూడా పెట్టలేదు. ఎలా తీసింది అలా పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనకి ఎడిటింగ్కి టైం లేదు కదా. ఇప్పటి నుంచి వీడియోస్ ఎడిటింగ్ చేయకుండా పార్ట్లు పార్ట్లుగానే పెడతాను, కానీ ఎడిటింగ్కి అయితే మనకు టైం దొరకట్లేదు. ఇప్పుడు కూడా నైట్ 12కి వాయిస్ చెప్తున్నాను. రేపు ఉదయం వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అది కూడా ఏ టైం పోస్ట్ చేస్తానో కూడా తెలీదు. అంత బిజీ టైం టేబుల్ అయిపోయింది మనది. యూట్యూబ్ ఒకే టైంలో రన్ చేయాలి, ఒకే టైంలో వీడియోస్ ఆన్ చేయాలి, అదే వీడియోలు పెట్టాలి అని అనుకుంటాను. కానీ ఒక టైం ఈ రోజుకున్న టైం రేపు సెట్ కావట్లేదు. అందుకని చెప్పేసి నేను ఆ టైమింగ్ అనేది వదిలేసాను. కొంచెం అడ్జస్ట్ అవుతారని అయినా చెప్పాను కదా, షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. మన వీడియోస్ కోసం ఎవరు ఎదురు చూడరు. ఎవరికన్నా యూస్ అవుతుందేమో, లేకపోతే ఎవరన్నా చూస్తారేమో చిన్న ఆస్తి అయితే నేను పెడుతున్నాను. ఎంత ఒక 57 మంది 60 మంది ఇంతే మన రేంజ్. ఒక 100 200 లేదా 1K ఎప్పటికి వస్తాయో నాకైతే తెలియదు. కానీ నేను అవసరమైన వీడియోస్ కూడా చాలా పెడుతున్నాను. ఇంకా కటింగ్స్, స్టిచ్చింగ్స్, ఇట్లా ఆయిల్ మార్చుకునేది, మెషిన్. అసలు చిన్న మిషన్ ఉన్నప్పుడైతే నేను చాలా వీడియోస్ పెట్టాను. మిషన్ ఎలా రిపేర్ చేసుకోవాలి, మనం ఎట్లా క్లీన్ చేసుకోవాలి అవన్నీ కూడా. ఇది చూడండి, బటన్ మనం అది నట్టు ఊడతీసాం కదా, దానికైతే ఇట్లా చిన్న వాషర్ లాగా అయితే వచ్చింది. నట్టును కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ క్లాత్ పెట్టి తుడిసేసేసుకొని ఆ నట్టును కూడా మళ్ళీ మనం అక్కడ గట్టిగా ఫిట్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అది కొంచెం లూజ్ ఉన్న మనకు ఆయిల్ లీక్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని గట్టిగా ఫిట్ చేసుకోవాలి. మనం స్క్రూ డ్రైవర్ పెట్టి తీసాం కాబట్టి మళ్ళీ స్క్రూ డ్రైవర్ పెట్టి టైట్గా ఫిట్ చేసుకోవాలి. కొంచెం లూజ్ ఉన్నా కూడా ఆయిల్ లీక్ అయిందంటే మళ్ళీ కింద పోతూ ఉండిద్ది. గట్టిగా స్క్రూ డ్రైవర్ పెట్టేసి బాగా బిగించి పెట్టేసుకోవాలి. మీరు ఒకవేళ ఆల్రెడీ జాక్ మిషన్లో ఆయిల్ మార్చినట్టయితే, ఎవరన్నా చూస్తున్నట్టయితే మీరు హాఫ్ లీటర్ పోసారా లేదంటే ఫుల్ లీటర్ పోసారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏదన్నా టిప్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మా తెలియని వాళ్ళు అయితే ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను తెలుసుకొని కూడా మీకు చెప్తాను. చూసారు కదా ఆయిల్, ఇది ఆయిల్ తీసుకొచ్చేసి ఒక 4-5 నెలలు పైన అవుతుంది. ఆయిల్ చూసారా ఎంత ప్యూర్గా ఉందో, అసలు ఆ బాడీలో ఆయిల్ ఉందా లేదా అన్నంత ప్యూర్గా ఉంది. ఆయిల్ మొత్తం అయితే నేను లీటర్ పోసేస్తున్నాను. మనకి మిషన్ ఫిట్ చేసి నేను చెప్పారు కదా లీటర్ మొత్తం పోసేయాలని, సేమ్ నేను అదే పోస్తున్నాను అనమాట. నేను ఎక్కడా కూడా హాఫ్ లీటర్ పోద్దామని అసలు నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు, కానీ నేనైతే హాఫ్ లీటర్ మళ్ళీ దాన్ని స్టోర్ చేసుకొని ఎందుకులే అని చెప్పేసి మొత్తం వేసేసాను. అసలు ఎంత ప్యూర్గా ఉందో చూడండి. మనం పోసాక కూడా అది చూడండి ఎల్లో కలర్లో ఉంది. ఇప్పుడు మనం పోసింది అయితే ప్యూర్ వైట్ కలర్లో ఉందన్నమాట. ప్యూర్గా ఉంది, చాలా ప్యూర్గా ఉంది. చిక్కగా కూడా లేదు, చాలా పలసగా కూడా ఉంది. మళ్ళీ చిక్కదనం వాడగమాకండి, ఎందుకంటే మరకలు పడిపోతాయి. మనకి mission oil అనేది దొరికిద్ది కదా, mission oil ఎప్పుడైనా కూడా చాలా జిడ్డు అవన్నీ ఏం ఉండకుండా చాలా నీట్గా స్మూత్గా ఉండిద్ది అనమాట ఆయిల్. జిడ్డు ఉందంటే మనకి కంపల్సరీ బట్టలకైతే మరకలు పడతాయి. ఈ ఆయిల్ బట్టలకి మరకలు పడదు. మనం ఏదన్నా ఇప్పుడు ఆయిల్ వేయంగానే చిన్న మిషన్లో ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ వేయంగానే స్టిచ్చింగ్ చేసినా కూడా బట్టలకి మరకలు పడవు. ఒకవేళ మరకలు పడినా మీ దగ్గర సంతూర్ సబ్బు ఉంటే దాంతో వాష్ చేసేసేయండి.
మీకు అసలు ఆయిల్ మరక కానీ వాసన కానీ ఏమి ఉండదు. ఒక ఆయిల్ అయితే నేను ఫిల్ చేసేసాను. mission అయితే చక్కగా నీట్గా కూడా చేసేసుకున్నాను. పైన కూడా సన్న రజన అయితే ఉందన్నమాట. మనం దారాలు కట్ చేస్తాం కదా, సన్న సన్న పోగులు లేదంటే బ్లౌజులు కట్ చేసినప్పుడు ఆ సైడ్న సన్న పీసులు అయితే వస్తాయి కదా, అదంతా కూడా ఈ మిషన్ ఫ్రంట్ టేబుల్ కన్నా మిషన్కి మధ్యలో గ్యాప్ ఉండిద్ది కదా, దాంట్లోకి అయితే సన్నగా వెళ్ళిపోతాయి. ఈ అలా వెళ్ళకుండా ఉండటానికి కూడా మన దగ్గర టిప్ అయితే ఒకటి ఉంది. నేను ఆ టిప్ చెప్దాము.